దెబ్బకొట్టకండి. రచన శ్రీహరికృష్ణ. సుగుణ, నీకెన్నిసార్లు చెప్పా నీకు ఓపిక లేకపోతే చక్రికి అన్నం పెట్టద్దని. అన్నం పెడుతున్నంతసేపు వాడిని తినకపోతే బూచోడు ఎత్తుకుపోతాడు, నల్లబండోడు ఎత్తుకుపోతాడు అని ఒకటే భయపెట్టడం. వాడేమో బిక్కు బిక్కుమంటూ తింటాం. ఎందుకు భయపెట్టడం? పిరికితనం నూరిపోయడం. కథలు చెప్తూను చిన్న చిన్న కూని రాగాలు తీస్తూను అన్నం పెట్టచ్చు కదా. మీరు పెట్టండి రోజు వాడికి. వాడికి అన్నం పెట్టడానికి నా తల ప్రాణం తోక్కొస్తుంది. పిల్లలు ఏడుస్తుంటే సముదాయించటం, వాళ్ళకి ఓర్పుగా అన్నం పెట్టడంలోనే తల్లి టాలెంట్ చూపాల్సింది. అంతేగాని తిను తిను అంటే వీపు మీద బాదటం, భయపెట్టడం కాదు. తల ప్రాణం తోక్కొస్తుంది తోకకి. భయపడితే పిరికి వాడికి మారిపోరు. మహా తింటే ఓ 5-6 ముద్దలు వాడి బుజ్జి పొట్టకు సరిపోతాయి. మహా అయితే ఇంకొక గంట టైం తీసుకుంటాడు. తీసుకొని వాడి నోరు తెరిచినప్పుడే అన్నం పెట్టు, పోయిందే ఉంది. ఆకలిస్తే వాడే తింటాడు. ముందటి నుంచే చెప్తున్నాను నీకు, వాడంతటా వాడు తీసుకునేటట్టు అలవాటు చేయమని. తిన్నంత తింటాడు, మిగతాది పారేస్తాడు, పారపోస్తాడు, పారపోయినాయి. అలాగే తింటే అలవాటు అవుతుంది. కావాల్సినంత తింటాడు. అలా దగ్గర పెట్టి వాడు తినే టైంలో నువ్వు ఉండు, కింద పారేస్తుంటే జాగ్రత్తగా చూసుకో, సైలెంట్గా. అలాగే అలవాటు అవుతుంది వాడికి. అలాగే అలవాటు అవుతుంది వాడికి ఇండివిజువాలిటీ. అలా చేయకపోతే ఎలా వస్తుంది వాడికి? మనమే చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. సామెత విన్నా, ఏరుకుతుంటే ఏనుగంత బలం వస్తుందట. మహానుభావ, ఇంకా ఆపుతారా? భయపెడితేనన్నా 2 ముద్దలు తింటాడని ఆశ. తినకుండా ఏడుపు మొదలెడితే ఓ పట్టాను ఆపడు. ఆ సంగతి మీకు తెలుసు కదా. ఏప చెప్పిన అర్థం కాదు నీకు. భయపెట్టద్దు అంటున్నా అంతే. చిన్నప్పుడు మన అమ్మలు ఎలా పెట్టేవారు? ఇలాగే పెట్టేవారా? ఇది తాత ముద్ద, ఇది నానమ్మ ముద్ద, ఇది నాన్న ముద్ద, ఇది అమ్మ ముద్ద, ఇది బుజ్జిగాడి ముద్ద అని పెట్టేవారు కాదా? అలా బతిమాలు బామాలు పెట్టారు కానీ ఇలా భయపెట్టేవారు కాదు కదా మనల్ని. సర్లేండి బాబు, రేపటి నుండి అలాగే ట్రై చేస్తాలే, ఇప్పటికీ ఇంకా ఆపండి. నువ్వే కదా బాబు, ప్రతి వాడు ఇంకో వాడిని భయపెట్టేవాడే. అలా తయారైంది ఈ లోకం. ఒకరినని ఏం లాభం? మరే ఇప్పుడు మీరు నన్ను భయపెట్టినట్లు. అయినా భయపెడితే భయపడిపోవడమేనా ఏంటి? నీ దృష్టిలో ఏంటి భయపెట్టడం అంటే? తంతాను కొడతాను అనే? అదేం కాదు. అవతల వాడి మానసిక పరిస్థితి మీద దెబ్బ కొట్టడం, మానసికంగా కుంగదీయడం, మానసికంగా బలహీనపరచడం, అలాంటివి అన్నమాట. చేతల్లో కాకుండా మాటలతో చంపేయడం లాంటిదన్నమాట.
కొన్ని కొన్ని ఆలోచిస్తుంటే వింటుంటే భలే నవ్వు వస్తుంది, కోపం వస్తుంది, ఒళ్ళు మండుతుంది కూడా. ఒక ఆయన ఇంట్లో పెద్ద చింత చెట్టు ఉండేదట. ఆ చెట్టు నుండి వచ్చే చింత చిగురు, చింతకాయలు బాగానే కాసేవి. కొన్ని చింతకాయలు పండేంత వరకు ఉంచుకొని ఆ చింత చిగురు, చింతకాయలు, చింతపండు అమ్ముకుంటే ఎంతో కొంత ఆదాయం వచ్చేది. అది చూసి ఓర్చుకోలేని ఓ పెద్ద మనిషి, అయ్యో అదేమిటండి బాబు, చింత చెట్టు ఇంట్లో పెంచుతున్నారు, ఇంట్లో చింత చెట్టు ఉంటే చింతలు బాగా పెరిగిపోతాయి, ఆ తర్వాత మీ ఇష్టం అంటూ ఓ విషబీజం చింత చెట్టు ఉన్న యజమాని బుర్రలోకి నాటాడు. నిజమేనేమో, ఎందుకొచ్చిన గొడవ, కొట్టించేయండి అని వాళ్ళ ఆవిడ షంటింగ్ భరించలేక చక్కటి పచ్చటి చెట్టును కొట్టించేశాడు. గమ్మత్తు ఏమిటంటే అప్పటి వరకు ఎంతో కొంత ఆదాయాన్ని ఇచ్చే ఆ చెట్టు పోవడంతో అప్పుడు మొదలయ్యాయి ఆర్థిక చింతలు వాళ్ళింట. అసలు ఎందుకంటారు, చింత చెట్టు చాలా పెద్దగా ఉంటుంది. దాని వేళ్ళు భూమిలో చొచ్చుకుపోయి ఇంటి పునాది రాళ్లలో దూరి ఇంటికి బీటలు రావచ్చు, లేదా గాలి దుమారం లాంటివి ఏదైనా వస్తే దాని కొమ్మలు ఇంటి మీద విరిగి పడితే ఇల్లు దెబ్బతింటుందనే భావనలో చెప్పి ఉండవచ్చు. వక్రీకరించి చెప్తేనే ఇలాంటి బాధలను చింతలోను. ఇంకా అంటారు అరటి చెట్లు ఉండకూడదు, పత్తి చెట్టు పెంచకూడదు అని. అరటి చెట్లు ఉంటే అరిష్టం, పత్తి చెట్టు ఉంటే పత్తికాయ పగిలినట్టు సంసారాలు పగిలిపోతాయి అంటారు. అరటి చెట్టు పెరగాలంటే 24 గంటలు నీరు మొదళ్ళలో ఉండాలి, అప్పుడే కాయలు బాగా కాస్తాయి. కానీ నీరు ఎక్కువగా ఉండటం వల్ల దోమలు లాంటి క్రిమికీటకాలు బాగా వస్తాయనే ఉద్దేశం. అలా చెప్తే ఎవ్వరు వినరనే ఇలా భయపెట్టడం. అలాగే పత్తి చెట్టుకు కూడా ఏదో కారణం ఉండే ఉండవచ్చు. అంతెందుకు, అరటి చెట్టులో ఎన్ని ఉపయోగాలు. అరిటాకులో భోజనం చేస్తే ఎంత పసందుగా ఉంటుంది. అరటికాయలు, పళ్ళు, అరటి పువ్వు, అరటి దూట. ఆఖరికి కార్తీక మాసం వచ్చిందంటే అరటి దోణిలో కార్తీక దీపాలు కూడా వెలిగిస్తారు. ఏదైనా పూజా కార్యక్రమంలో అరటి పళ్ళు నైవేద్యం, భోజనాల్లో అరటికాయ కూర, అరటికాయ బజ్జీలు. అబ్బబ్బబ్బబ్బా, ఇన్ని ఉపయోగాలున్న అరటి చెట్లు ఇంట్లో ఉండకూడదా? చాదస్త కాకపోతే. దీపారాధన చేయాలంటే ఒత్తులు కావాలి. అంతెందుకు, మనం ధరించే దుస్తులు కూడా ఆ పత్తితోనే వచ్చేవి కదా. ఏదైనా రోగం వచ్చి తగ్గిన తర్వాత పచ్చంగా పాత చింతకాయ పచ్చడో ఉసిరికాయ పచ్చడితోనే కదా ఆ రోగి తినేది. ఎవడికో ఎప్పుడో ఏదో చెడు అయి ఉంటుంది, దానివల్లే అయి ఉంటుందనే భ్రమ.
అంతే, అది ప్రచారంలోకి వచ్చి జనాల్ని భయపెట్టడం, మానసికంగా దెబ్బతీయటం. ఎవడికో ఏదో బాధ వస్తే అది అందరిపైన రుద్దాలా? ఏంటిది పిచ్చి కాకపోతే. ఇంకో గమ్మత్తు ఏమిటంటే, ఇంట్లో తులసి, వేప, ఉసిరి మొక్కలు ఉండొచ్చట. మళ్ళీ ముళ్ళ మొక్కలు ఉండకూడదట, అంటే నిమ్మ లాంటివి ఉండకూడదట. ఇదేంటండి బాబు? దీని అంతటికి కారణం ఏమిటో తెలుసా? నరం లేని నాలుక. ఏది వస్తే అది మాట్లాడుతుంది. ఇప్పటి జనాలకి చాదస్తం బాగా పెరిగిపోయిందేమో అనిపిస్తోంది. టీవీల్లోనూ సోషల్ మీడియాలోనూ ప్రవచనకర్తలు బాగా పెరిగిపోయి ఎవరికి తెలిసింది వాళ్ళు చెప్పడం, జనాలు అది ఫాలో అవ్వడం, వాళ్ళు ఫాలో అయ్యింది కాక వేరే వాళ్ళకి చెప్పడం. అబ్బబ్బబ్బబ్బా! ఆ చెప్పేవాళ్ళు ఆచరిస్తారో లేదో కానీ ఈ ప్రవచనాలు లాంటివి వినండి, బాగుంటే ఆచరించండి, అంతేగాని గుడ్డిగా నమ్మకండి. వాళ్ళు కూడా చదివిందే చెబుతారు, మళ్ళీ వాళ్ళే చెబుతారు శివుడు ఆజ్ఞ లేనిదే చీమనాయకుంటదు, నుదుటి వ్రాత ఎవ్వరూ తప్పించలేరు అని. ఎలా రాసి పెట్టి ఉంటే అలా జరుగుతుంది అనే నమ్మండి చాలు. అమ్మో ఆయన అలా చెప్పారు, ఈయన ఇలా చెప్పారు అని అలా చేయకపోతే ఇలా చేయకపోతే అలా జరుగుతుందేమో ఇలా జరుగుతుందేమో అని మనసు పాడు చేసుకోవడం, భయం, టెన్షన్లు, బీపీలు, షుగర్లు తెప్పించుకోవడం అవసరమా ఈ జనాలకి? ఆ చెప్పేవాళ్ళు అలా చేయకపోతే కొంపలు అంటుకుపోతాయి, ప్రాణాలు పోతాయి, నష్టాలు జరుగుతాయి అని చెప్పి మానసిక బలహీనలుగా చేయకండి. అలా చెబితే మీకు డబ్బులు వస్తాయి, కానీ అవి నమ్మిన జనాలకి జబ్బులు వచ్చి డబ్బులు పోతాయి, డాక్టర్ల ఫీజులు, మందులు రూపాన. వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకోక జనాలు భయపెట్టడం ఎందుకు? ఈ జనాలు కూడా భయపెట్టడం ఎందుకో? భలే చికాకేస్తుందే నాకు. వాళ్ళ సంగతి ఏమో కానీ మహానుభావ, ఎరక్కపోయి మీ అబ్బాయి అన్నం తినకపోతే బూచోడు ఎత్తుకుపోతాడు అన్న పాపానికి మీరు నాకు పెద్ద ప్రవచనం చెప్పారు కదా అంటూ నవ్వుతున్న సుగుణ నవ్వుతో శృతి కలిపాడు శివ. ఇదండి కథ. ఈ కథను ఎందుకు చెప్పానంటే చాలామంది గుడ్డిగా కొన్ని కొన్ని నమ్మేస్తుంటారండి. అలా నమ్మకండి. మీ మనసుకి ఏది మంచిదని తోస్తే అది చేయండి. ఈ కథ కనుక మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేత చేయించండి. నా కథలు మీకు నచ్చుతున్నాయి కదా. ఇట్లు మీ శ్రీహరి కృష్ణ.